Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే అసలు ఈ సైప్రస్లో జూన్ inteke అంటే ఏంటి అని చెప్పేసి ఈరోజు మన వీడియో. ఈ జూన్ inteke అనేది ఏంటంటే ఫౌండేషన్ కోర్స్ అని చెప్పేసి. ఇది జూన్ inteke seventy తక్కువ ఉన్న వాళ్ళకి ఫౌండేషన్ కోర్స్ ఉండేది. సెవెంటీ వన్ ఇంకా అలా ఎక్కువ వచ్చిన వాళ్ళకి టోఫెల్ టోఫెల్ సెవెంటీ వన్ అలా ఎక్కువ వచ్చి కొంచెం ఎక్కువ వచ్చిన వాళ్ళకి మామూలు డిగ్రీ డిగ్రీ కానీ మామూలుగా మాస్టర్స్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. కొంతమంది ఏజెంట్లు మీకు ఇది జూన్ inteke కూడా నార్మల్ అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఎవరు నమ్మమాకండి అటువంటి మాటలు. మీరు నమ్మారు అంటే మీరు మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. అది డైరెక్ట్గా వాళ్ళు అప్లై చేసేది సెప్టెంబర్ ఇంటెక్కే. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకు మా ఫ్రెండ్ మాకు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు కూడా నాకు కాల్ చేసి అన్నాడు, నెక్స్ట్ జూన్ inteke apply చేశాడంట, నెక్స్ట్ టూ మంత్స్లో మీకు జూన్కే పంపిస్తా, జూన్లో పంపిస్తా అని చెప్పేసి అన్నారంట. కానీ ఇక్కడ జూ అతనికి స్కోర్ ఏమో టోఫెల్లో ఎయిటీ సిక్స్ వచ్చింది. అది not possible. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి నాకు లైవ్లో ఏంటని చెప్పేసి తెలుసు. మీ ఇది మీరు ఎవరన్నా మీకు ఈ సైప్రస్లో ఎవరన్నా ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు జూన్ inteke అంటే అసలు ఏంటి అని చెప్పేసి. అది ఓన్లీ ఫౌండేషన్ కోర్సే, మీరు జాగ్రత్తగా ఉండండి. అందరు చెబుతారు జూన్ inteke మామూలుదే నార్మల్దే అని చెప్పేసి. వాళ్ళకి మీరు ఇంకా మేమేమో మామూలుగా నిజం చెప్తేమో మీరు ఎవరేమో నమ్మరు. మీకు ఎవరికన్నా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్న ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. లేదు మీరు అప్లై లేదు బ్రో నువ్వు చెప్పేది అబద్ధం, మేము మమ్మల్ని జూన్కే పంపిస్తాను అని చెప్పేసి మీరు అప్లై చేసుకుంటా అంటే చేసుకోండి. దాంట్లో ఇంకా మేము ఏం నేనేం చేసేది ఉండదు. కానీ వాళ్ళు నీకు అప్లై చేసేది సెప్టెంబర్ inteke, నువ్వు వచ్చేది కూడా సెప్టెంబర్కే. సెప్టెంబరు సెప్టెంబర్లోనే నువ్వు సెప్టెంబర్ ఇంటెక్కే వస్తావు. మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. టోఫెల్ వచ్చేసి ఫౌండేషన్ కోర్స్కి సెవెంటీ బిలో సెవెంటీకి తక్కువ ఉంటే ఫౌండేషన్ కోర్సు, సెవెంటీ వన్ ఎక్కువ ఉంటే నార్మల్ డిగ్రీ కానీ మాస్టర్స్ కానీ రావచ్చు. పీఈటీ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఉంటేనేమో డిగ్రీ కానీ మాస్టర్ కానీ మాస్టర్స్కి కానీ ఎలిజిబిలిటీ ఉండిద్ది. ఫిఫ్టీ సెవెన్ అలా ఉంటే, ఫిఫ్టీ సెవెన్ తక్కువ ఉంటే సరే అదేమో మామూలుగా ఫౌండేషన్కి అది కూడా. మళ్ళీ ఐఎల్స్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఉంటేనేమో ఫైవ్కి తక్కువ ఉంటేనేమో అది ఫౌండేషన్ కోర్సే, ఫైవ్కి ఎక్కువ ఉంటే అది నార్మల్గా నార్మల్ కోర్స్కే వచ్చింది. మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి ఆ ఏజెంట్లు చెప్పేది నిజమే అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు చెప్పేదంతా, వాళ్ళు ఈ జూన్ inteke చెప్పేది జూన్ ఇంటెక్కి నార్మల్ అని చెప్పేది అంతా అబద్ధమే. కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. Okay friends, bye.